బిఫోర్ వాళ్ళు పాకిస్తాన్‌లో కొన్ని ఇయర్స్ వరకు ఉన్నారు గదా!
ఉన్నారు.
నిన్నటి వరకు, ఈ రోజు వరకు.
ఉన్నారు.
సో, అక్కడ వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులుంటాయి? వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది? అసలక్కడ వాళ్ళకి రొటేషన్ గాని, రెస్పెక్ట్ గాని ఏమన్నా ఉంటుందా?
రెస్పెక్ట్ అనేది అసలుకి చాలా పెద్ద పదం వాడారు మీరు. నేను ఎప్పుడు నా ఎగ్జిబిట్స్లో ఒక స్టోరీ చెప్తుంటాను. హీరా అని చెప్పేసి ఒక సిస్టర్ ఉన్నారు. ప్యూబర్టీ ఫంక్షన్ ఆ రోజు అయింది తనది మార్చ్లో.
హ్మ్.
మంచిగా రోజంతా వాళ్ళ ఫ్యామిలీతో మంచిగా ఎంజాయ్ చేసి రాత్రిపూట వాళ్ళ నాన్న షోల్డర్స్ మీద నిద్రపోతుంటే కిడ్నాప్ చేశారు. అక్కడి నుంచి షోల్డర్స్ మీద నుంచి పదకొండేళ్ళ ఆడపిల్ల. కేసు పెడతాను సరే, ఎఫ్ఐఆర్ పెడతాను, ఒకసారి ఈ వీడియో చూడు అని చెప్పి.
ఆ!
ఆ వీడియో ఏంటంటే హీరా నగ్నంగా కంప్లీట్గా ఈ మన మోకాల్లోకి తను మొత్తం వెళ్ళిపోయి జస్ట్ ఓన్లీ ఫేస్కి ఒక గుడ్డ కట్టేసి చుట్టుపక్కల మగవాళ్ళు జస్ట్ కాళ్ళు కనిపించేలాగా. రెండున్నర నెలల తర్వాత తన్ని వాళ్ళ విలేజ్ ముందల ఒక ఏదో ఒక మాంసం ముద్దలాగా విసిరేశారు. అందరి కోసం నువ్వు ఎప్పుడు ప్రూఫ్ లేదని తెగ గోల్ చేస్తున్నావు కదా, నీ కూతురే ఎదురుగా ఉంది, మీరు నమ్ముతారో లేదో ఇదే మాట, ఆమెను మేము శుభ్రం కూడా చేయలే, ఏం చేసుకుంటావో చేసుకో. మన బార్డర్ నుంచి ఢిల్లీ తీసుకొని వచ్చే లోపల బయటకు వచ్చిన తర్వాత రెండు మూడు గంటలు పట్టింది సుధీర్ గారు తనకి ఊపిరి పీల్చుకోవడానికి. యూనిఫామ్ చూస్తే వణికిపోతుంది. హీరాని మేము రెస్క్యూ చేయటం కాకుండా ఈరోజు నాతో పాటే తను ఉంటుంది భారత్లో. ఫ్యామిలీ అంతా కూడా మన క్యాంప్స్లోనే ఈ రోజున. ఇన్ఫ్యాక్ట్ నేను ఈరోజు ఏదైతే బట్టలు వేసుకున్నానో దీన్ని స్టేట్లెస్ అని మన ఓన్ బ్రాండ్. ఈ షర్ట్ కుట్టింది హీరా.